హరే రామ హరే కృష్ణ. ఈరోజు భాగంలో మనం కచుడు దేవయాని కథలను తెలుసుకుందాము. అసుర గురువు అయిన శుక్రాచార్యుడు కఠోర తపస్సులో నిమగ్నుడై ఉన్నాడు. ఆయన తపస్సు భంగం చేసి రమ్మని ఇంద్రుడు తన కుమార్తె అయిన జయంతిని శుక్రాచార్యుని దగ్గరికి పంపాడు. జయంతి తన వయోరూప లావణ్యాలతో, నృత్యగాన విశేషాలతో శుక్రుని మనస్సును చిందరవందర చేసి విజయం సాధించింది. శుక్రుడు జయంతితో కలిసి సాగించిన శృంగార తపస్సులో ఓ అందమైన అమ్మాయి పుట్టింది. తను వచ్చిన పని పూర్తి కావడంతో జయంతి స్వర్గానికి వెళ్ళిపోయింది. శుక్రాచార్యుడు తన కుమార్తెకు దేవయాని అని పేరు పెట్టి అల్లారు ముద్దుగా పెంచుతున్నాడు. 16 సంవత్సరాలు గడిచేసరికి నవయవ్వన శోభతో మెరుపుతీగలా తయారైంది దేవయాని. ఆ రోజులలో దేవతలకు మరియు రాక్షసులకు మధ్య దారుణమైన యుద్ధాలు జరుగుతుండేవి. ఆ యుద్ధాలలో మరణించిన రాక్షసులను అసుర గురువు అయిన శుక్రాచార్యుడు తన దగ్గర ఉన్న మృత సంజీవని విద్యతో బ్రతికించేవాడు. దేవగురువు అయిన బృహస్పతికి ఆ విద్య తెలియదు. అందుచేత దేవతలు అధిక సంఖ్యలో మరణించేవారు. విజయం ఎప్పుడూ రాక్షసుల వైపు ఉండేది. అది బృహస్పతికి అవమానకరంగా తోచి తన కుమారుడైన కచుని మృత సంజీవని విద్య నేర్చుకుని రమ్మని శుక్రాచార్యుని దగ్గరకు పంపాడు. కచుడు శుక్రాచార్యుని ఆశ్రమానికి వచ్చి విద్యాదానం చేయమని శుక్రుని ఆర్థించాడు. కచుడు ఎందుకు వచ్చాడో గ్రహించిన శుక్రాచార్యుడు ఆచార్య ధర్మానికి కట్టుబడి కచుని శిష్యునిగా స్వీకరించాడు. దేవయాని కచుని చూసి అతనితో ప్రేమలో పడింది. కచుడు తమ శత్రువు కుమారుడని తెలుసుకొని అతన్ని చంపడానికి అవకాశం కోసం ఎదురు చూశారు రాక్షసులు. ఒకరోజు కచుడు శుక్రాచార్యుని పశువులను అడవిలో మేపడానికి తీసుకువెళ్ళాడు. అప్పుడు కచుడు ఒంటరిగా ఉండటంతో రాక్షసులు ఇదే తమకు సరైన అవకాశం అని నిర్ణయించుకున్నారు. వారు కూడా అడవికి వెళ్ళి కచుని చంపి శరీరాన్ని ముక్కలు ముక్కలుగా చేసి పులులకు ఆహారంగా పెట్టారు. ఆవులు సాయంత్రంకి శుక్రాచార్యుని ఆశ్రమంకి తిరిగి వచ్చాయి. కచుడు కనిపించడం లేదని గమనించిన దేవయాని బాధపడి శుక్రాచార్యుని వద్దకు వెళ్ళి అతనికి సమాచారం ఇచ్చింది. కచుడు చంపబడ్డాడని శుక్రాచార్యుడు గ్రహించి తన శక్తులను ఉపయోగించి అతన్ని బ్రతికించాడు. కచుడు క్షేమంగా తిరిగి ఆశ్రమంకి వస్తాడు. రాక్షసులు మళ్ళీ కచుడిని చంపారు. ఈసారి కూడా తన కుమార్తె కోరిక మేరకు శుక్రాచార్యుడు అతన్ని బ్రతికించాడు. శుక్రాచార్యుడు ప్రతిసారి కచుని బ్రతికిస్తూనే ఉంటాడని గ్రహించిన రాక్షసులు అతనిని మూడవసారి కూడా చంపారు. కానీ ఈసారి రాక్షసులు అతని శరీరాన్ని కాల్చి బూడిద చేశారు. ఆ బూడిదను శుక్రాచార్యుని ద్రాక్షరసంలో కలిపి శుక్రాచార్యుడికి తాగటానికి ఇచ్చారు. విషయం తెలియని శుక్రాచార్యుడు ఆ ద్రాక్షరసాన్ని తాగాడు. రాత్రి పొద్దుపోయే వరకు కచుడు తిరిగి రాకపోవడంతో కచుడు లేడని తెలియజేయడానికి దేవయాని మళ్ళీ శుక్రాచార్యుని వద్దకు వెళ్ళింది.
ఈసారి శుక్రాచార్యుడు కచుని పిలిచినప్పుడు కచుడు తన కడుపులోనే ఉన్నాడని గ్రహించి ఆ తర్వాత జరిగిన విషయాన్ని దేవయానితో చెప్పి కచుణ్ణి కడుపు చీల్చడం ద్వారానే తిరిగి బ్రతికించవచ్చని చెప్పాడు. కాబట్టి కచుడు బ్రతకాలంటే శుక్రాచార్యుడు చనిపోవాలి అనే విషయాన్ని దేవయానితో చెప్పాడు. విరిగిన హృదయంతో దేవయాని తన తండ్రితో మీరు ఇద్దరూ బ్రతకాలని కోరుకుంటున్నా అని చెప్పింది. అప్పుడు శుక్రాచార్యుడు సంజీవని శాస్త్రాన్ని కచునికి బదిలీ చేయాల్సిన సమయం ఆసన్నమైందని గ్రహించాడు. అతను రహస్య మంత్రాన్ని కచునికి అందించాడు. కచుడు తన గురువు కడుపు నుండి ఉద్భవించి సంజీవిని మంత్రాన్ని ఉపయోగించి తిరిగి శుక్రాచార్యుడిని బ్రతికించాడు. శుక్రాచార్యుడు అతని గొప్ప కార్యానికి ఎంతో సంతోషించి అతన్ని ఆశీర్వదించాడు. తన ఉద్దేశం నెరవేరిన తరువాత కచుడు తన గురువును విడిచిపెట్టడానికి అనుమతి కోరాడు. నిరాశ చెందిన దేవయాని అతనిపై తన ప్రేమను వ్యక్తం చేసింది. ఆమె కచుడిని పెళ్లి చేసుకోవాలనుకుంది. శుక్రాచార్యుని కడుపు నుండి తాను తిరిగి బ్రతికినందున అతను ఇప్పుడు ఆమె సోదరుడని మరియు ఆమెను వివాహం చేసుకోవటం తప్పు అని కచుడు ఆమెకు చెప్పాడు. ఇది విన్న దేవయాని కోపంతో రగిలిపోయి ఏదైనా అవసరం వచ్చినప్పుడు కచుడు తన తండ్రి నుంచి నేర్చుకున్న మంత్రాన్ని మర్చిపోతాడని శపించింది. ఆమె శాపానికి బాధపడిన కచుడు ఆమెను ఋషి కొడుకులతో వివాహం చేసుకోకూడదని, కోరుకునేది ఏదీనూ జరగకూడదని తిరిగి శపించాడు. అలా కచుడు మరియు దేవయానిల ఇద్దరి జీవితాలు ముగిశాయి. ఆమె తన తప్పు లేకుండా తనను శపించినందుకు అతను కోపంగా ఉన్నాడు. తాను కూడా ఆ మంత్రాన్ని ఉపయోగించలేకపోయినా ఇతర దేవతలకు తాను ఆ మంత్రాన్ని ఉపదేశిస్తానని కచుడు ప్రకటించాడు. ఇలా చెప్పి కచుడు దేవలోకంకి తిరిగి వచ్చాడు. అతను తన లక్ష్యాన్ని నెరవేర్చాడు. కానీ శాపంతో హృదయం విరిగిపోయింది. కచుడు మరియు దేవయానిలు మళ్ళీ ఎప్పుడూ కలుసుకోలేదు. అలా దేవయాని మరియు కచుడుల కథ ఇంతటితో ముగిసింది. తరువాయి భాగంలో దేవయాని, యయాతి మరియు శర్మిష్ఠ వారి పుత్రుల కథలను తెలుసుకుందాము. హరే రామ హరే కృష్ణ.